దేవుని యొక్క మహాకృపను బట్టి ప్రభు మనలను ఈ మోషే ధ్యాన గుడారములో ఆయన 29వ దినములోనికి ప్రభు మనలను ప్రవేశపరిచిన వారై ఉన్నారు. ఆయనకే నిండు మహిమ ఘనత ప్రభావములు యుగ యుగములు ఆయనకు మెండుగా కలుగును గాక. ఆమేన్. అలాగే రాత్రికాల సమయమందు దేవుడు ఆయన సన్నిధిలో ఏకీభవించిన ఆయన విడలారా, ప్రభువు మిమ్ములను, మీ కుటుంబములను, మీ పనిపాటులను, మీరు చేయించిన సకల కార్యములను ఆయన బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యమును ధ్యానము చేద్దామండి. 29వ అధ్యాయము మొదటి వచనమును చదువుకుందామండి.
వారు నాకు యాజకులైనట్లు వారిని ప్రతిష్ఠించుము.
వారు నాకు యాజకులగునట్లు వారిని ప్రతిష్ఠించుమి, నీవు వారికి చేయవలసిన కార్యమేదనగా.
నీవు వారికి చేయవలసిన కార్యమేదనగా.
చాలండి. ప్రభు తన పరిశుద్ధమైనటువంటి లేఖన భాగమును ఆయన మహిమార్థమై మన వినికిడిలో ఫలింపజేసి వాక్య సంబంధమైన ఆశీర్వాదములన్నీ ప్రభువు మనకు నిండుగా మెండుగా ఆయన అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రభువునందు ప్రియమైన దేవుని విశ్వాసులారా, అరణ్యములో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలు సీనాయి పర్వతము మీద మోషే ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు. ప్రభువు మోషేతో మేఘము ద్వారా ఆయన మాట్లాడుచూ ఉన్నటువంటి వారై ఉన్నారు. గతించిన అధ్యాయములో యాజక వస్త్రములను గురించి మనము ఆ అధ్యాయములో మనము ధ్యానము చేస్తున్నటువంటి వారముగా ఉన్నాము. ఈ అధ్యాయములో ప్రభువు అహరోనును గురించి, అతని కుమారులను గురించి వారి యాజకులగునట్లుగా ప్రభువు మాట్లాడుచున్నటువంటి వారై ఉన్నారు.
మోషే అహరోనులు ఇరువురు కూడా లేవి గోత్రములో నుండి వారు వచ్చిన వారుగా ఉన్నారు. ఇశ్రాయేలీల యొక్క గోత్రములు 12 గోత్రములండి. ఈ 12 గోత్రములలో లేవి గోత్రము శ్రేష్టమైనటువంటి గోత్రము. దానిలో నుండి వచ్చిన వారు మటుకే యాజకులగడానికి వారు అర్హులుగా వారు ఉన్నటువంటి వారై ఉన్నారు. అటువంటి సందర్భములో ప్రభువు మోషేతో అంటూ ఉన్నారు. అప్పటికి మోషే నాయకత్వములో ఉన్నాడు. లేవి గోత్రములో నుండి వచ్చినటువంటి మోషే నాయకుడయ్యాడు. అతడు అన్నయ్య అయిన అహరోను అతడు యాజకుడైనటువంటి వాడుగా ఉన్నాడు. యాజకునిగా అహరోను ఉన్నాడు, మోషే నాయకుడయ్యాడు. అయితే ఇశ్రాయేలీలు వారి యొక్క అరణ్య ప్రయాణములో ఉండగా నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి మోషే నాయకుడయ్యాడు. అహరోనును అతని కుమారులను యాజకులగునట్లు ప్రభువు వారిని అభిషేకించమంటూ ఉన్నటువంటి వారై ఉన్నారు. మోషే ఇంకా కొండ మీదనే ఆయన ఉన్నారు. ప్రభువు మోషేకు చెబుతూ అలాగున తరతరముల వరకు వారికి అది నిత్యమైన కట్టడగా ఉండవలెను అని మోషేకు ప్రభువు అహరోనును గురించియో అతని కుమారులను గురించియో లేవి గోత్రమును గురించియో ప్రభువు సెలవిచ్చుచు ఉన్నటువంటి వారై ఉన్నారు. ఆనాటి కాలములో కేవలము లేవి గోత్రము వారు మాత్రమే వారు యాజకులగుటానికి వారు అర్హులయ్యారు. కానీ యేసు క్రీస్తు ప్రభువుల వారు మరణించి ఆయన తిరిగి ఆయన ఈ లోకములోనికి వచ్చినప్పుడు, ఆయన బాలునిగా ఈ లోకానికి ఆయన వచ్చినప్పుడు ఆయన 12 మంది బోధకులను ఆయన ఏర్పాటు చేసుకున్నారు. 12 మంది సేవకులను శిష్యులను ఆయన ఏర్పాటు చేసుకున్నారు. ఆ 12 మంది వారు అనేక ప్రాంతాలకు వెళ్ళి దేవుని యొక్క సువార్తను వారు ప్రకటన చేస్తారు. అందులో ఒకడు యూదా మరణించాడు. మిగిలిన 11 మంది అనేక ప్రాంతాలకు వెళ్ళి సువార్తను ప్రకటన చేస్తారు. అందులో భాగముగానే మన భారతదేశానికి తోమా గారు వచ్చినటువంటి వారుగా ఉన్నారు.
అయితే అసలు యాజకులు కలిగి ఉండవలసిన ప్రత్యేకతలు ఏమిటి? ఆనాటి కాలములో దేవుడు కేవలము లేవి గోత్రము వారినే ఆయన ఎన్నుకున్నాడు. అయితే ఇప్పుడు ఆ 12 మందితో మొదలైనది తరువాత కొన్ని వేల మంది అయ్యారు, కొన్ని లక్షల మంది అయ్యారు. ఈనాడు ప్రపంచవ్యాప్తముగా కొన్ని కోట్లాది మంది దేవుని సేవకులు వారు పరిచర్య చేయించు ఉన్నటువంటి వారై ఉన్నారు. అయితే యాజకులు కలిగి ఉండవలసినటువంటి కొన్ని ప్రత్యేకతలు ఏమిటో ఈ రాత్రికాల సమయమందు దేవుని వాక్యములో నుండి మనము ధ్యానము చేద్దామండి. లేవియాకాండము ప్రియులారా 8వ అధ్యాయమండి, 6వ వచనమును చదువుకుందాము.
అప్పుడు మోషే అహరోనును అతని కుమారులను దగ్గరకు తీసుకుని వచ్చి
అప్పుడు మోషే అహరోనును అతని కుమారులను దగ్గరకు తీసుకుని వచ్చి, చాలండి.
లేవక
చదువుబడిన లేఖన భాగములో ప్రభువు మోషేతో అంటున్నారు, మోషే మోషే, నీ అన్నయ్య అయిన అహరోనును అతని కుమారులైన నాతానును అబీహును ఎలియాజరును ఈతామారును నీవు అభిషేకించవలెను. వారిని నీవు అభిషేక తైలముతో వారిని నీవు అభిషేకించవలెను. వారు నాకు యాజకులు అవుతారు, వారు నాకు యాజకత్వమును వారు జరిగిస్తారు అని ప్రభువులైనటువంటి వారే మోషేతో ఆయన చెప్పిన వారుగా ఉన్నారు. అయితే అక్కడ మోషే చేస్తూ ఉన్నటువంటి పని ఏమిటి అంటే, అహరోనును అతని కుమారులను ఆయన దగ్గరకు తీసుకుని వచ్చుచు ఉన్నాడు. ఎవరి దగ్గరకు ఆయన తీసుకుని వచ్చుచు ఉన్నాడో? అహరోనును అతని కుమారులను మోషే ఎవరి దగ్గరకు ఆయన తీసుకుని వచ్చాడు అంటే దేవుని దగ్గరకు మోషే అహరోనును అతని కుమారులను తీసుకుని వచ్చాడు. కనుక నేనంటాను, మొదటిగా యాజకులైనటువంటి వారు కలిగి ఉండవలసినటువంటి మొట్టమొదటి ప్రత్యేకత లేదా మొదటి లక్షణం ఏమిటి అంటే, వారే దేవునికి సమీపముగా వారు ఉండవలసినటువంటి వారుగా ఉన్నారు. దేవునికి స్తోత్రం.
దేవునికి సమీపముగా వారు ఉండాలి. అనగా దైవ సంబంధమైనటువంటి బాంధవ్యమును యాజకులైనటువంటి వారు కలిగి ఉండవలసిన వారుగా ఉన్నారు. లోక సంబంధమైనటువంటి బాంధవ్యము కానీ, లోక సంబంధమైనటువంటి అనుబంధములు కానీ, లోక సహవాసములు కానీ యాజకులైనటువంటి వారు కలిగి ఉండరాదు. దేవదూతలైనటువంటి వారు ఎప్పుడునూ కూడా దేవునికి ఎలాగున సమీపముగా వారు ఉంటారో, దేవునికి దగ్గరగా ఎప్పుడు ఎలాగున వారు ఉంటారో, అలాగే యాజకులైనటువంటి వారును కూడా దేవుని సన్నిధికి సమీపముగా వారు ఉండవలసిన వారుగా ఉన్నారు. ఎఫెసీలకు రాసిన పత్రిక అండి, 2వ అధ్యాయము ప్రియులారా. ఎఫెసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13వ వచనమండి. అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు.
ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపములైన.
చాలండి. చదువుబడిన లేఖన భాగములో పౌలు గారు అంటూ ఉన్నటువంటి మాట, మునుపు దూరస్తులుగా ఉన్నటువంటి మీరు క్రీస్తు యేసునందు ఇప్పుడు ఆయన రక్తము వలన సమీపస్తులై ఉన్నారు అని ఆయన అంటున్నారు. కనుక మనము ఎప్పుడునూ కూడా దేవునికి మనము సమీపముగానే మనము ఉండాలి. లోక సంబంధమైనటువంటి కార్యములు కానీ, లోక సంబంధమైనటువంటి ఆలోచనలు కానీ, తలంపులు కానీ, ఆ కార్యములు కానీ ఏవియును కూడా యాజకులైనటువంటి వారు కలిగి ఉండరాదు అని ప్రభువు ఆయన సెలవిచ్చుచు ఉన్నటువంటి వారై ఉన్నారు. ఇక రెండవదిగా చూసినట్లయితే లేవియాకాండము ప్రియులారా 8వ అధ్యాయం అండి. లేవియాకాండము 8వ అధ్యాయము 6వ వచనమును మరలా చదువుకుందామండి.
అప్పుడు మోషే అహరోను అతని కుమారుల దగ్గరకు తీసుకొని వచ్చి నీళ్లతో వారికి స్నానం
హాయ్ హాయ్ హాయ్. నీళ్లతో వారికి స్నానమును చేయించెను.
చేయించెను. తరువాత
చాలండి. చదువుబడిన లేఖన భాగములో మోషే చేయించు ఉన్నటువంటి రెండవ కార్యము ఏమిటి అంటే, అతడు అహరోనును అతని కుమారులను దేవుని దగ్గరకు అతడు తీసుకుని వచ్చుట మాత్రమే కాదు గాని అతడు చేయుచున్నటువంటి కార్యము అతడు నీళ్లతో వారికి స్నానము చేయించుచున్నటువంటి వాడై ఉన్నాడు. కనుక నేనంటాను, రెండవదిగా నీళ్లతో స్నానము చేయించుట అనగా దాని భావం ఏమిటి అంటే వారే బాప్తిస్మమును పొందుకొనుట, అనగా రక్షణలోనికి నడిపించబడుట. కనుక రెండవదిగా యాజకులైనటువంటి వారు కలిగి ఉండవలసినటువంటి రెండవ ప్రత్యేకత ఏమిటి అంటే వారే నూతనముగా వారు జన్మించవలసిన వారుగా ఉన్నారు. నూతనముగా క్రీస్తులో వారు జన్మించాలి. క్రీస్తులో వారు పాలిభాగస్తులైపోయి ఉండాలి. యేసు క్రీస్తు రక్తములో శుద్ధి కాబడిన వారుగా ఉండాలి. నూతన జన్మము అనబడేది లేకుండా యాజకుడు సంఘమును కాయలేడు, సంఘమును సరిగా నడిపించలేడు. కనుక నూతన బాప్తిస్మము పొందిన వారు బహు జాగ్రత్త కలిగి వారు ఉండవలసిన వారుగా ఉన్నారు. నూతనముగా జన్మించిన వారే ఇక లోక సంబంధమైనటువంటి కార్యాలు కానీ, లోక సంబంధమైనటువంటి తలంపులకు కానీ వేటికి యాజకులైనటువంటి వారు గురి కారాదు. బాప్తిస్మము అనగా ఆ స్నానము ద్వారా పరిశుద్ధాత్మ మనలోనికి ఆవహించి ఉంటారు. కనుక మనము అప్పుడు రక్షణ పొందుకుంటాము. రక్షణ లేకుండా పరిచర్య చేయడానికి ఎంత మాత్రమును అర్హులము కాము ప్రియమైనటువంటి వారు. కనుక యాజకులైనటువంటి వారు కలిగి ఉండవలసిన రెండో ప్రత్యేకత ఏమిటి అంటే వారు నూతనముగా జన్మించవలసిన వారు. ఇక మూడవదిగా చూసినట్లయితే 8వ అధ్యాయము 7వ వచనమండి.
అతడు తరువాత అతనికి చొక్కాయిని తొడిగి, అతనికి దట్టిని కట్టి, నిలువటంగిని ఎఫోదును చేసి, ఎఫోదు యొక్క విచిత్రమైన నడికట్టును అతనికి కట్టి, దాని వలన అతనికి ఎఫోదును బిగించి, అతనికి పతకము వేసి.
తరువాత అతడు అతనికి చొక్కాయిని తొడిగి అతనికి దట్టీని కట్టి నిలువటంగిని ఎఫోదును వేసి ఎఫోదు యొక్క విచిత్రమైన నడికట్టును అతనికి కట్టి దాని వలన అతనికి ఎఫోదును బిగించి అతనికి పతకమును వేసెను. చాలండి. చదువుబడిన లేఖన భాగములో మోషే అహరోనుకును అతని కుమారులకును అతడు చేయించున్నటువంటి మరొక కార్యము ఏమిటి అంటే, వారికి స్నానము చేయించుట మాత్రమే కాదు గాని వారికి అతడు చేయించున్నటువంటి మరి ఒక పని ఏమిటి అంటే, వారికి ప్రశస్తమైనటువంటి వస్త్రములను అతడు తొడిగించుచు ఉన్నటువంటి వాడై ఉన్నాడు. కనుక నేనంటాను, మూడవదిగా యాజకులు కలిగి ఉండవలసినటువంటి మూడవ ప్రత్యేకత ఏమిటి అంటే, వారే ప్రశస్తమైనటువంటి వస్త్రములను వారు ధరించుకోవలసినటువంటి వారుగా ఉన్నారు. ఆనాటి కాలములో యాజకులైనటువంటి వారు ఏ వస్త్రములు పడితే ఆ వస్త్రములు వారు ధరించుకోవడానికి వీలు లేదు ప్రియులారా. కేవలము ప్రశస్తమైనటువంటి వస్త్రములో యాజక వస్త్రములను మాత్రమే వారు ధరించుకోవాలి. అవి దేవునికి ఇష్టమైనటువంటి వస్త్రములుగా ఉండాలి. అంత మాత్రమే కాదు గాని చూసేవారికి ఆ వస్త్రములు ఇంపుగా ఉండి అతనిని చూడగానే అతనిలో యాజకత్వము అనబడేది కనపడాలి. కనుక యాజకులైనటువంటి వారు సాధ్యమైనంత వరకు తెల్లని వస్త్రములనే వారు ధరించవలెను. ఎందుకు అనగా తెలుపు పరిశుద్ధతకు సూచన. యాజకులైనటువంటి వారు ఎప్పుడునూ కూడా పరిశుద్ధముగానే వారు ఉండవలసిన వారుగా ఉన్నారు. కనుక ప్రశస్తమైనటువంటి వస్త్రములను వారు ధరించుకోవాలి. అయితే వారు కలిగి ఉండవలసినటువంటి కొన్ని వస్త్రములు ఉన్నవి. ఒకటి స్తుతి వస్త్రము, ఎప్పుడునూ కూడా వారు స్తుతి చేయించునే ఉండాలి. రెండవదిగా రక్షణ వస్త్రము, ఎల్లప్పుడూ రక్షణలోనే వారు ఉండాలి. మూడవదిగా ఉల్లాస వస్త్రము, అతనికి ఎన్ని భారములు ఉన్నను సరే సన్నిధిలో సంతోషముగా ఉండాలి. అలాగుననే నీతి వస్త్రము అనగా నీతిగా యథార్థముగా అతడు జీవించవలసిన వాడై ఉన్నాడు. కనుక యాజకుడు ప్రశస్తమైనటువంటి వస్త్రములను అతడు ధరించుకోవలసిన వాడుగా ఉన్నాడు. నాలుగవదిగా 8వ అధ్యాయము 12వ వచనమండి.
మరియు అతడు అభిషేక తైలము కొంచెము అహరోను తల మీద పోసి
హాయ్ హాయ్. అభిషేక తైలముతో కొంచెము అహరోను తల మీద పోసి అతనిని ప్రతిష్ఠించుటకై అతనిని అభిషేకించెను.
అతని అభిషేకించెను.
చాలండి.
అక్కడ అభిషేక తైలముతో కొంచెము అహరోను తల మీద పోసి అతనిని ప్రతిష్ఠించను. అనగా అహరోను ఇశ్రాయేలు ప్రజలందరిలో నుండి కూడా అతడు ప్రత్యేకించబడిన వాడుగా ఉన్నాడు. కనుక నేనంటాను, నాలుగవదిగా అతడు కలిగి ఉండవలసినటువంటి నాలుగవ లక్షణము ఏమిటి అంటే, యాజకుడు అందరిలో నుండి ప్రత్యేకించబడవలసిన వాడుగా ఉన్నాడు. లోకములో నుండి అతడు ప్రత్యేకించబడాలి. అతనిలో ఉన్న లక్షణములన్నింటినీ పరిశీలన చేసినాకే వారిని యాజకులుగా, యాజకులైనటువంటి వారు అభిషేకిస్తారు. కనుక అతడు ప్రత్యేకించబడి ఉండాలి, రక్షణ పొందాలి, రక్షణ అనుభవం అతనిలో ఉండాలి. ఎన్ని సంఘములను అతడు కట్టగలిగాడు, ఎంతమంది అతనికి సంఘము ఉన్నది, ఇవన్నీ పరిశీలన చేసినాకే అతనికి ప్రత్యేకపరిచి అతనికి యాజకునిగా వారు అభిషేకము కలుగజేస్తారు. కనుక సేవ చేయాలి అంటే కష్టపడి పరుగులెత్తే అనుభవాన్ని కలిగి ఉండాలి. కనుక నాలుగవదిగా ప్రత్యేకించబడాలి. ఇక ఐదవదిగా 8వ అధ్యాయము 27వ వచనమండి.
అహరోను
అహరోను చేతుల మీదను అతని కుమారుల చేతుల మీదను వాటన్నిటినీ ఉంచి అల్లాడింపబడు అర్పణముగా యెహోవా సన్నిధిని వాటిని అల్లాడించెను.
అతని కుమారుల చేతుల మీదను వాటన్నిటిని అల్లాడింపబడు అర్పణముగా యెహోవా సన్నిధిని వాటిని అల్లాడించెను.
చాలండి. చదువుబడిన లేఖన భాగములో ఇక ఐదవదిగా యాజకుడు కలిగి ఉండవలసినటువంటి ఐదవ ప్రత్యేకత లేదా ఐదవ లక్షణము ఏమిటి అంటే, యాజకుడు ప్రతి అర్పణ మీద యాజకుడు బాధ్యత వహించవలసిన వాడుగా ఉన్నాడు. సంఘములోనికి వచ్చిన బిడ్డలైనటువంటి వారు వారు అర్పించే అర్పణకు, ప్రతి అర్పణకు యాజకుడు బాధ్యత వహించాలి. అది దేవుని సేవలో, దేవుని పరిచర్యలో, దేవుని కొరకు వాడబడే విధముగా యాజకుడు దానికోసం బాధ్యత వహించవలెను. కనుక యాజకులను అభిషేకించుము అని ప్రభువు మోషేతో అహరోనుని గురించి అంటూ ఉన్నారు. యాజకులు కలిగి ఉండవలసిన లక్షణాలు ఏమిటో నేను మీకు చూపించాను. విన్న వాక్యాన్ని మీ హృదయంలో భద్రము చేసుకునండి. ప్రభు కృప మీ ఎల్లరికూ తోడయుండును గాక. ఆమేన్. మోకరిందామండి, ఆయన ధ్యానములోనికి వెళదాము ప్రియులారా. మోకరిందాం. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో ఘనమైనది, ఎంతో ఘనమైనది.